నమస్తే, ప్రస్తుతం మనతో తెలంగాణ గ్రంథాలయ చైర్మన్ ప్రొఫెసర్ రియాజ్ సార్ ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, 100 రోజుల పాలన ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా సెలబ్రేషన్ చేసుకోరు, సో ఏ విధంగా ఉంది రెస్పాన్స్?
వాస్తవంగా ఈరోజు నేను ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చింది షాహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల అమరత్వాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటూ చనగాని దయాకర్ మిత్రుల ఆధ్వర్యంలో ఏ ప్రోగ్రామ్ జరిగిందో దాన్ని అటెండ్ కావడం కోసం వచ్చాను. సరే, మీ ప్రధానంగా భారతదేశ స్వతంత్రము అనేక మంది యువకుల ప్రాణత్యాగాల ఫలితంగా ఏర్పడిన స్వతంత్రం అది. కొన్ని స్వతంత్ర ఉద్యమ లక్ష్యాలు ఎప్పుడైతే యువతకు చేరువలోకి వస్తాయో అప్పుడు మాత్రమే ఈ దేశము సుఖ సంతోషాలతో ఉన్నట్టుగా మనం భావించాలి. తెలంగాణ రాష్ట్రం కూడా ప్రధానంగా యువత త్యాగాలతోటి, యువత కోరికతో ఏర్పడిన రాష్ట్రమే. కాబట్టి మేమేమనుకుంటున్నామంటే మనకి పుస్తకమే ఆయుధంగా మారాలి. భారతదేశం ఒక సుదీర్ఘకాల సింధు నాగరికతకి ప్రతీకగా ఆ వారసత్వంలో ఏర్పడే రాష్ట్రం. ఇది ఒక ఓరియంటల్ సొసైటీ. కాబట్టి ఈ సొసైటీ ఏదైతుందో, ఈ దేశం ఏదైతుందో, మన రాష్ట్రం ఏదైతుందో, మన దేశం ఏదైతుందో, ఇది పుస్తకాలనే ఆయుధాలుగా మార్చుకుని రేపు ప్రపంచాన్ని జ్ఞాన ప్రపంచంగా మార్చే క్రమంలో ప్రపంచానికి ఒక మార్గదర్శకత్వం వహించాల ఉద్దేశంతో ఈరోజు అమరుల సాక్షిగా ప్రధానంగా షాహీద్ భగత్ సింగ్ గారి మనకి ఏదైతే స్మృతి దినం ఉందో ఈ సాక్షిగా పుస్తకాలను చదవండి, జ్ఞానాన్ని పొందండి, తద్వారా ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇవ్వండి, ప్రపంచ చిత్రపటంలో భారతదేశానికి ఒక ప్రాముఖ్యతను పెంచండి అనే కోణంలోనే ఈరోజు నేను ఉస్మానియా యూనివర్సిటీకి మిత్రులు ఆహ్వానిస్తే వచ్చాను. అది సందర్భం.